అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
రైట్ సార్, అదాని దారెటు అనే ఇంకొక అంశం చూద్దాం. నేరం రుజువైతే కనుక అమెరికాలో పాతికేళ్ల జైలు శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. అసలు జైలు శిక్ష నిజంగా అదానికి పడుతుందంటారు? ఎందుకంటే భారత్తో అమెరికాకు ఉన్న సంబంధాలు కానీ, ట్రంప్ ప్రధానికి అండ్ అదాని వీళ్ళందరితో చూసుకుంటే అసలు ఆయన జైలుకు వెళ్ళే అవకాశాలు ఎంతవరకు ఉంటాయి?
ఇప్పుడు ప్రభుత్వ రిలేషన్స్ మంచిగుండి ఆ కేంద్ర ప్రభుత్వం కాపాడాలనుకుంది అనుకోండి, అదాని అరెస్ట్ గాడు.
అదే
ఎందుకు ఎందుకు అరెస్ట్ గాడు అంటే అమెరికన్ గవర్నమెంట్ నిర్మించ నియమించే న్యాయమూర్తులు గవర్నమెంట్ నియమిస్తుంది. కాబట్టి గవర్నమెంట్ యొక్క ఇన్వాల్వ్మెంటు వెనక ఉన్నంత కాలం, అప్పుడు మనకు చర్చ జరిగిందిగా కొలీజియం ఉండాలనా లేదా అని. కాబట్టి అమెరికన్ గవర్నమెంట్ అపాయింట్ చేస్తారు కాబట్టి న్యాయమూర్తుల్ని, ఆ మేరకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యే ఒక అవకాశం ఉంది. తర్వాత రెండవది, తీర్పు ఇచ్చినా మళ్ళీ దాన్ని అమలు చేసేది మనకు ఎగ్జిక్యూటివ్ కాబట్టి అమెరికాలో ట్రంప్ నిర్ణయం మీద ఆధారపడుతుంది. కాబట్టి ప్యూర్గా జ్యుడిషియల్ నిర్ణయం అమలవుతుంది అనుకో అమెరికాలో. కాబట్టి గవర్నమెంట్ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కాబట్టి గవర్న ఆ గవర్నమెంట్ని సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా పాజిటివ్ ఆస్పెక్ట్లో రిక్వెస్ట్ చేసింది అనుకోండి, అంత తేలిగ్గా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం లేదు. ఉన్న చట్టాలు చెప్పారు, ఆ లంచం ఇస్తే ఐదేళ్ళు, మోసం చేస్తే ఇరవై ఏళ్ళు శిక్షలు ఉన్నాయని చెప్పారు. అది అమలు చేసే తీరులో చాలా యంత్రాంగాలు ఉన్నాయి. తర్వాత ఇంట అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది కోర్టులల్లో అమెరికాలో. అందులో eastern districts, New York eastern డిస్ట్రిక్ట్లో ఈ కంప్లైంట్ ఉంది.
అవును.
దాంట్లో కూడా మళ్ళీ మన హైకోర్టు సుప్రీంకోర్టు లాగా ఐఎల్ లెవెల్ వరకు కోర్ట్స్ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి దాటేసి ఇదేదో జరుగుద్ది అనుకోవటం, దాని గురించి చర్చ కన్నా అసలు ఈ లంచాలు ఇవ్వటం, రాష్ట్ర ప్రభుత్వాల అధికారులకు లంచాలు ఇచ్చడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ ఒకటి. రెండవది, రాజకీయ పార్టీలు వాటికున్న కసి కొద్దీ ఒప్పందాలు రద్దు చేసుకోవాలి, అందరికీ అందినయ్యి అని అంటున్నారు. అట్లా కరెక్ట్ కాదు. సోలార్ ఎనర్జీ ఆయన ఆయన ఇప్పుడు Adani green energy limited A G L ఒప్పందం చేసుకుంది ఎవరితోటి? సెకీతోటి. సెకీ అంటే solar energy commission of India, దాంతో ఒప్పందం చేసుకోండి. వాళ్ళు డిమాండ్ ఇన్వెస్టర్స్ను అట్రాక్ట్ చేయడానికి, అమెరికా భారతదేశంలో ఇన్వెస్టర్స్ అట్రాక్ట్ చేయడానికి, వీటి మేము తయారు చేసేటువంటి ఎనర్జీకి డిమాండ్ కూడా ఉంది అని చూపెట్టడానికి రాష్ట్రాలతో ఒప్పందాలు చేసుకుంటాం. కాబట్టి సోలార్ ఎనర్జీలో ఒప్పందాలు ఎవరెవరు చేసుకుంటే వాళ్ళకు మరి one seventy five million dollars, దాదాపు ఇరవై ఐదు వందల కోట్లు ముట్ట చెప్పారంటున్నారు. కాబట్టి ఇవాళ రాష్ట్రాలు ఏ ఏ రాష్ట్రాలు ఈ ఈ సోలార్ ఎనర్జీకి సంబంధించి ఒప్పందాలు చేసుకున్నాయో వాళ్ళని మాత్రం అనుమానించ అనుమానించాలి.
ఓకే.
అట్లా కాకుండా ఇక్కడ స్పోర్ట్స్ యూనివర్సిటీకి లేదా స్కిల్ యూనివర్సిటీకి వంద కోట్లు ఇచ్చిండు రద్దు చేసుకోవాలంటే అర్థం లేదు, మనం నష్టపడతాం.
సోలార్ ఎనర్జీ ఒప్పందం అంటే ఖచ్చితంగా డిమాండ్ చేయొచ్చు, లేదా ముట్టినాయని కూడా అనొచ్చు.
అవును అవును
ఎందుకంటే అమెరికన్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎఫ్బిఐ కానీ లేకపోతే అటార్నీ జనరల్ ఆఫీస్ కానీ వీటిలోనే మా ఎంక్వైరీలో ముట్టినాయని తేలిందని చెప్పారు. కాబట్టి రాష్ట్రాల్లో ఏ ఏ రాష్ట్రాల్లో సోలార్ ఎనర్జీ తోటి ఒప్పందాలు చేసుకున్నాయి అనేది ఎంక్వైరీ చేస్తే దాంట్లో కమిషన్ ఉన్నాయని ఆరోపణ చేయొచ్చు. కానీ స్కిల్ యూనివర్సిటీలో వంద కోట్లు ఇస్తే అది రద్దు చేసుకోవాలని, లేదా ఇతర ఫ్యాక్టరీలు పెడితే ఫ్యాక్టరీని కంపెనీలు రద్దు చేసుకొని వేరే ఆస్పెక్ట్ అడగవచ్చు. పొల్యూషన్ ఆస్పెక్ట్లో, ఎన్విరాన్మెంట్ ఆస్పెక్ట్లో, లేదా రైతుల భూములు సేకరించే ఆస్పెక్ట్లో రద్దు చేసుకొని అడగచ్చు.
అవును.
కానీ ఇప్పుడు ఈ అదానీ స్కామ్లు బయటపడితే కాబట్టి ఒప్పందం చేసుకోవటం అనేది అనేక రాష్ట్రాలు అట్లా డిమాండ్ వస్తుంది. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే రాష్ట్రాలు కష్టపడి ఇన్వెస్ట్మెంట్ తెచ్చుకున్నాయి, క్యాపిటల్ తెచ్చుకున్నాయి. అందుకని ఇవాళ అట్లయితే ఇక ప్రతి ఒప్పందంలో ప్రతి కన్స్ట్రక్షన్లో కమిషన్లు ఉన్నాయని అనుకున్నప్పుడు అన్ని రద్దు చేసుకోవాల్సి వస్తుంది.
ఉంటుంది.
కట్టే ప్రాజెక్టులు బంద్ చేయాల్సి వస్తుంది, వచ్చే ఇండస్ట్రీస్ని బంద్ చేయాల్సి వస్తుంది. ఇదంతా రాంగ్ ట్రెండ్కి పోయే అవకాశం ఉంది. ఒక్క సోలార్ ఎనర్జీలో ఎవరెవరు ఒప్పందాలు చేసుకురో వాటిలో కమిషన్ని ఆరోపణలు చేయొచ్చు, కానీ అది ఎస్టాబ్లిష్ కావాలిగా. ఇప్పుడు అదాని అదాని నిందితులే, కానీ శిక్ష శిక్షలు పడితే అప్పుడు ఒప్పందాలు రద్దు చేయమని డిమాండ్ చేయొచ్చు, సోలార్ ఎనర్జీ ఒప్పందాలు. కాబట్టి ఆ లిమిటేషన్స్లు ఇవాళ మనం చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో మరి ఎక్కువ ఎనర్జీ కొనేటువంటి ఒప్పందం ఆంధ్రప్రదేశ్ తోటి ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ముఖ్యమంత్రికి ఎక్కువ పదిహేడు వందల యాభై కోట్లు లంచాలు ఇచ్చేటటువంటి ఆరోపణలు ఇవాళ ఫ్లోట్ అవుతున్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా మనం కాలం గడుస్తూ ఉంటే, ఎంక్వైరీలు నడుస్తూ ఉంటే, ఫ్యాక్ట్స్ బయటకు వస్తూ ఉంటే కన్క్లూజన్కి రావచ్చు.
బట్ సీఎం అన్నట్టు, ఏపీ సీఎం అన్నట్టు ఏపీ ప్రతిష్టకు జగన్ ముడుపుల మసక అంటగట్టారు. సో ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టేది లేదు అని అంటున్నారు. సో లంచాల విషయంలో నిజంగానే అందులో అంత ఎంత పెద్ద వ్యక్తులైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు కదా సార్?
లంచాల విషయంలో వదిలిపెట్టే ప్రసక్తి ఉండదండి, కానీ ఎస్టాబ్లిష్ చేయాలి ఒకటి. తర్వాత రెండోది, ఈ ముఖ్యమంత్రులందరికీ ఇండస్ట్రీలతో సంబంధాలు ఉన్నాయి. వీళ్ళేం ప్యూర్ అనుకోవాల్సిన పని లేదు. ఏ ముఖ్యమంత్రి అయినా లంచాలు తీసుకోపోవచ్చు, కానీ ఏ రాష్ట్రానికైనా తాపత్రపడుతున్నాయిగా, ఫారెన్ క్యాపిటల్ కావాలి, డొమెస్టిక్ క్యాపిటల్ కావాలని. ఆ క్యాపిటల్ రక్ష ఎక్కువ తెచ్చిన వాడిని ఇప్పుడు సక్సెస్ఫుల్ ముఖ్యమంత్రిగా చూస్తున్నారు. కాబట్టి ఏదో ఒక సందర్భంలో ఇటువంటి ఇండస్ట్రీ అంబానీ లేదా టాటా బిర్లా లేదా అదాని ఇటువంటి వాళ్ళతో ఏదో ఒక సమయంలో ఏదో ఒక విషయంలో చర్చించి ఉంటారు.
అవును.
కాబట్టి అంత అడ్డగోలుగా వెంటనే వీళ్ళు అదానిని శిక్ష చేసి అదాని మీద కేసు పెడతారని ఏ రాష్ట్రం నేను అను అనిపించను, అనుకోను. కాబట్టి ఖచ్చితంగా దాంతో సంబంధం ఉన్నటువంటి డిఫెన్స్ పడేయటానికి ఇటువంటివన్నీ బయటకు వస్తాయి. భవిష్యత్తులో డిఫెన్స్లో పడే అవకాశం కూడా ఉంది.
రైట్ సార్, డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు thank you thank you very much. ఇది వాళ్ళ న్యూస్కి.